హాయ్ అండి, ఎలా ఉన్నారు? యాక్చువల్ ఈరోజు మా ఇంట్లో మేము చెక్కలు చేసామన్నమాట. చెక్కలు అంటే అదే బియ్యం పిండితో చెక్కలు చేస్తాం కదా! సో చెక్కలు చేసాము. యాక్చువల్గా ఏంటంటే ఫెస్టివల్కి చేసుకోలేదు, ఫెస్టివల్ అయిపోయిన తర్వాత చేసుకున్నాము. సో ఇందులోని ప్రాసెస్ మీకు క్లియర్గా చూస్తున్నాము. బియ్యం పిండి కొంచెము, తర్వాత ఏమంటారు మన పచ్చిమిరపకాయని, కొత్తిమీర పేస్ట్, ఉప్పు, కారం, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని ఒక ఏమంటారు చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. సో అంటే కొంచెం వేడి ఆయిల్, వేడి నూనె కూడా మరగపెట్టుకోవాలి. వేడి నూనె, వేడి ఆయిల్ కూడా కొంచెం కొంచెం వేసుకొని చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి. ఆ తర్వాత ఇందులోని శనగపప్పు నానబెట్టుకొని, తర్వాత మన అవేంటి మర్చిపోయినా ఏమంటారు సగ్గుబియ్యం కూడా రెండు కలిపి నానబెట్టుకోవాలి. ఎందుకంటే అంటే స్టిక్కీగా ఉంటుంది అన్నమాట, మెత్తపడకుండా ఉంటాయని చెప్పేసి. అండ్ ఇక్కడ మా అన్నీ వేసేసాము. ఆయిల్ కాగుతుందన్నమాట స్టవ్ మీద. సో ఆయిల్ వాటర్ పెట్టాము. సో ఈ లోపల ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాము. సో అంటే మేము కొంచెం కొంచెమే వేసాము, ఎందుకంటే మాకు ఇవి సరిపోతాయి. సో ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి తగ్గట్టు కారం ఉప్పు వేసుకోండి. సో ఇలాగా ఆఖరికి ఇలాగా ఒక ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. అయిన తర్వాత దీన్ని ఏం నానబెట్టనవసరం లేదు. ఇలా పాల కవర్లు తీసుకొని కొంచెం ఆయిల్ చేతికి రాసుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇలా ఇలా అనుకొని రౌండ్ షేప్లో వస్తే చాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను చూడండి. సూపర్ yummy టేస్ట్, ట్రై చేయండి.